సింగరేణి యాజమాన్యం కల్పిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ సింగరేణి పాఠశాలలో చదివే విద్యార్థులు విద్యతోపాటు క్రీడల్లో కూడా రాణిస్తూ కంపెనీ కీర్తిని చాటాలని RG one S O two G M Rammohan Rao సూచించారు. RG one work people store and games ఆధ్వర్యంలో బుధవారం Singareni company level Singareni schools twenty twenty four sports మీట్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో RG one S O two G M Rammohan Rao, A I T U C RG one కార్యదర్శి ముఖ్య అతిథులుగా హాజరై క్రీడాకారులతో క్రీడా జ్యోతితో రన్ చేసి క్రీడా జ్యోతిని వెలిగించారు. వివిధ డివిజన్ల నుండి వచ్చిన సింగరేణి స్కూల్స్ క్రీడాకారులను పరిచయం చేసుకుని క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణి సంస్థ కార్మికులకు, కార్మికుల పిల్లలకు అన్ని వసతులు కల్పిస్తూ వస్తుందని పేర్కొన్నారు. సింగరేణి స్కూల్స్ ద్వారా విద్యను అభ్యసించే విద్యార్థులు చదువులో రాణిస్తూ క్రీడల్లో తమ ప్రతిభను చాటాలని కోరారు. క్రీడల వల్ల క్రీడాకారుల్లో దేహదారుఢ్యం పెంపొందడమే కాకుండా అనారోగ్య సమస్యలు తలెత్తవని, క్రీడాకారుల్లో స్నేహభావం పెరుగుతుందని అన్నారు.
స్పోర్ట్స్ డేస్ జరుపుకుంటున్నాం. మనకు తెలుసు ఈ ఆటల వల్ల చాలా లాభాలు ఉన్నాయని. ఒకటి ఏంటంటే ఆటలాడడం వల్ల శరీర దృఢత్వం పెరుగుతుంది, అంటే మనకి హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. అదొకటే కాకుండా ఇంకేంటంటే మానసికంగా చాలా ఎదుగుతారు పిల్లలు, జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే యూనిటీ పెరుగుతుంది, ఐక్యత. స్పోర్టివ్నెస్ వల్ల భేదాభిప్రాయాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఉండేటటువంటి అలవాటు పెరుగుతుంది. ఇప్పుడు రోజు మనం చూస్తున్నాం, చిన్న వాటికి చిన్న చిన్న విషయాలకు కూడా పిల్లలు, స్టూడెంట్స్ టెన్త్ క్లాస్ అనుకోండి, ఇంటర్మీడియట్ అనుకోండి, డిగ్రీ అనుకోండి, ఏదైనా చిన్న ఫెయిల్ అయిపోయినా కానీ అఘాయిత్యాలు చేసుకోవడానికి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. అదే స్పోర్ట్స్ మెన్ అనుకోండి, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు, మెంటల్గా ఎదిగి ఉంటారు వాళ్ళు. స్పోర్ట్స్లో ఒకసారి ఫెయిల్ అయ్యారనుకోండి, ఓడిపోయామని చెప్పేసి ఆ స్పోర్ట్స్ అక్కడ వదిలిపెట్టారు, మళ్ళీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, ఈసారి నెక్స్ట్ టైం అయినా గెలుస్తా అని చెప్పేసి. అంటే ఆ పట్టుదలతో ఆ స్పోర్టివ్నెస్ అలాగే ఉంటుంది. అదే స్పోర్టివ్నెస్ రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఏదైనా విషయం చిన్న ఫెయిల్యూర్ వచ్చినా కానీ తట్టుకునేటటువంటి శక్తి వాళ్ళకు వస్తుంది. కాబట్టి స్పోర్ట్స్ కంపల్సరీ ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలి. అలాగే స్పోర్ట్స్లో ప్రతి పార్టిసిపేట్ చేయడం ముఖ్యం. గెలుస్తామనేది గెలవకపోయినా కానీ స్పోర్ట్స్ అనేది పార్టిసిపేట్ చేయడం ముఖ్యం. ఎవరో ఒకరు దాంట్లో గెలుస్తారంటే మనం గెలవాలని చెప్పేసి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు గెలిచినట్టే, పార్టిసిపేట్ చేసినామంటే గెలిచినట్టే లెక్క, అంతే. కాబట్టి ఈ దిశలో ప్రతి ఒక్కరు స్పోర్ట్స్లో స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తూ.
లేక ఎన్సిసి ఎట్లనో స్పోర్ట్స్ కూడా రేపు మంచిగా చక్కగా చదువుకొని మంచి ఆటలలో మంచి ప్రైజులు తీసుకొచ్చుకున్నట్టయితే గవర్నమెంట్లో ఉద్యోగ అవకాశాలలో రిజర్వేషన్ కూడా ఉంటుంది. చాలామంది అట్లా ఉద్యోగాలు సంపాదిస్తున్నటువంటి సందర్భాలు. అలాగే సింగరేణి యాజమాన్యము కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్కూళ్ళు కట్టించి మన సింగరేణి కార్మికుల పిల్లలకు చదువు చెప్పించి ఇలాంటి కార్యక్రమాలు మరి మన సింగరేణి కంపెనీలో ఉన్నాయి. అయినప్పటికైనా సింగరేణి కంపెనీలో గతంలో ఉన్న ఉన్నటువంటి స్కూళ్ళన్నీ మరి అప్పుడున్న పరిస్థితులలో సింగరేణి యాజమాన్యము కొన్ని స్కూళ్లను రద్దు చేయడం జరిగింది. ఆ స్కూళ్ళన్నీ కూడా ఇవాళ సింగరేణి కంపెనీ కార్మికులు కష్టపడి గత ఇరవై సంవత్సరాల నుంచి మంచి లాభాలు తీసుకొస్తా ఉన్నారు. మరి అలా సింగరేణి స్కూళ్ళన్నీ రద్దు చేయడం వల్ల సింగరేణి కార్మికులు కానీ, ఆఫీసర్ల పిల్లలు కానీ, సింగరేణి పిల్లలు బయట స్కూళ్ళల్లో, బయట కాలేజీలలో ఇలా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఇలా చదువు చెప్పించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇంత పెద్ద కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికుల పిల్లలు ఇంత పెద్ద కంపెనీలో, మంచి కంపెనీలో మరి కేజీ నుంచి వెళ్ళి పీజీ వరకు ఈ యొక్క స్కూళ్లను డెవలప్ చేసి ప్రతి ఏరియాలో పదకొండు ఏరియాలో సింగరేణి కార్మికుల పిల్లలు బయట స్కూళ్ళకు పోకుండా మన సింగరేణి స్కూల్లో చదువుకొని కేజీ నుంచి వెళ్ళి పీజీ వరకు సెంట్రల్ సిలబస్ పెట్టి మరి యొక్క స్కూళ్లను ముందుకు తీసుకురావాలని సింగరేణి యాజమాన్యానికి ఈ ఆర్జీవన్ మన కమిటీ తరఫున జిఎం గారి ద్వారా సింగరేణి యాజమాన్యానికి ఒక మనము మంచి మెసేజ్ కూడా ఇవ్వాలని.
అనంతరం పరుగు పందెంలో పోటీలు నిర్వహించి అందులో ప్రథమ స్థానంలో నిలిచారని విద్యార్థులకు గోల్డ్ మెడల్, ద్వితీయ స్థానంలో నిలిచిన విద్యార్థులకు సిల్వర్ మెడల్స్, తృతీయ స్థానంలో నిలిచిన విద్యార్థులకు బ్రాంజ్ మెడల్స్ ని ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో పీఎంఓ మల్లేశం, ఆర్జీవన్ అధికారులు కిరణ్ బాబు, సారంగపాణి, స్పోర్ట్స్ కోఆర్డినేటర్ రాజా తదితరులు పాల్గొన్నారు.